Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
పరాభవానలమందు కృషించిన మనసు మోద పరిఫుల్ల సుమమవగ కణ్వనదీ జలపాత ప్రాంతమవనీనాకముగా తలచి ముక్కంటి. అవమానంతో రగిలిపోయిన మనసు సంతోషంతో విప్పారిన పుష్పం కాగా కణ్వనదీ పరివాహ ప్రాంతమంతా భూలోక స్వర్గంలా భావించాడు శంకరుడు. అభంగ తరంగ మృదంగ నిస్వన కలిత స్ఫుటవేగ ఝరీ జలపాతము. అభంగ తరంగ మృదంగ నిస్వన కలిత స్ఫుటవేగ ఝరీ జలపాతము సహ్యాద్రిని ఉరవడితో చీల్చుచు పరవళ్లతో ఉద్ధృతమై దూకగా. నిరతము జీవనదిలా ప్రవహిస్తూ అందులోని కెరటాలు ఆ వేగానికి ఎగసిపడుతూ మృదంగ ధ్వనుల్ని చేస్తుంటే ఉరవడితో సహ్యాద్రి కొండల్ని చీలుస్తూ ఉద్ధృతితో జలపాతం జల జల జలమని దూకుతూ ఉంటే క్షీరలహరి పొంగులు పొరలాడగా నిర్మల సుజల తరంగ రూపిణిగా నేత్రద్వయమాకర్షింపగనా ప్రాంతము వాసముగా గొని శివుడు. పాల నురుగులాంటి పొంగులు పొరలుతుంటే నిర్మల సుజల రూపిణిగా తన నేత్రాల్ని ఆకర్షించిన ఆ చోటును నివాసంగా చేసుకున్నాడు శివుడు. ఉత్తుంగ పయోతరంగ ఝరిణి జలపాతము దూకెటు చోటు కుదరి ఉత్తుంగ పయోతరంగ ఝరిణి జలపాతము దూకెడు చోటు కుదరి బండరాతి పరుపున కాన్పించెను సొరంగమును పోలిన గుహ ఒకటి. ఎత్తుపై నుండి దూకుతున్న జలపాతం ఉన్న ప్రాంతానికి కుడిపక్క బండరాతి పరుపులో ఉన్న ఓ సొరంగం పోలిన గుహను చూశాడు శివుడు. సర్వసంగ పరిత్యాగిగ కణ్వనదీ పరివాహక ప్రాంతవాసియై ఏకాంతము మనసార కోరుకొని ఆ గుహలో తాపసి తానయ్యెను. సర్వసంగ పరిత్యాగిగా కణ్వనదీ ప్రాంతంలో నివసిస్తూ ఏకాంతం మనసారా కోరుకొని ఆ గుహలో తపస్సు ధ్యానం చేసుకోవడం మొదలెట్టాడు శివుడు. జలపాతపు పావన గుండమున జలకాలాడును మనోజ్ఞ విపినాంతరములలో విహరించుచు నిత్యము కందమూల ఫలములను భుజించును.
ఆత్మలింగమును సోమేశ్వరునిగా ప్రతిష్ఠించి ఆ గుహలో నిత్యము నిజాత్మ సాక్షాత్కారము గోరుచు నిష్ఠగ తపమాచరించుచుండెను. పవిత్రమైన జలగుండంలో స్నానమాడి మనస్సును దోచే అడవి ప్రాంతంలో విహరిస్తూ కందమూల ఫలాలే తన ఆహారంగా తన జీవన వ్యవహారం సాగిస్తున్నాడు శివుడు. తన ఆత్మలింగాన్ని సోమేశ్వరుడని ప్రతిష్ఠ చేసి ఆ గుహలో నిత్యం ఆత్మసాక్షాత్కారం కాంక్షించి నిష్ఠగా తపస్సు చేస్తున్నాడు పరమేశ్వరుడు. తమ నాథుని గతిగానని గంగా గౌరీ సవతులిరువురును వగచుచు అన్వేషించిరి త్రిలోకముల తమ పతివియోగ దుస్సహభారమున. తమ నాథుడేమయ్యాడో తెలియక కలతపడుతూ గంగాదేవి గౌరీదేవి సవతులిద్దరూ మూడు లోకాల్లోనూ ముక్కంటి కోసం తమ భర్త వియోగాన్ని భరించలేక వెదుకుతూ వెళ్లారు. సవతుల సంకటమదిగమనించిన నారద మహర్షి నవ్వుచునిట్లనే శివుని శిరముపై శివమెత్తుచు నిరతము నర్తించే గంగమ తల్లి, పతిలేక సతికి ప్రమోదమెక్కడ, పతిలేని సతికి పరువింకెక్కడ, పతితోడది సతి పరమ భాగ్యము, పతి నీడది సతి రక్షా కవచము. సవతుల సంకటాన్ని గమనించిన నారద మహర్షి శివమెత్తుతూ శివుని శిరంపై నాట్యం చేసే ఓ గంగమ్మ తల్లి, పతి చేరువగా లేక భార్యకు సంతోషమెక్కడిది? పతి లేకుండా భార్యకి పరవు మర్యాదలు కూడా శూన్యమే. భర్త తోడుంటే అది భార్యకు సౌభాగ్యం, భర్త నీడయే భార్యకు రక్షణ కవచం కదమ్మా అని నవ్వుతూ అనునయించాడు. కైలాసమ్మును వదలి వెడలి మీ పతి భూలోకము నవలోకించుచు ప్రశాంతమైన ప్రవాసము గోరి కడకు చేరెనొక సుందర స్థలము. కైలాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత భూలోకంలోని రకరకాలైన సుందర ప్రదేశాలను కలయ తిరుగుతూ ప్రశాంతంగా ఉండే చోటుకు మీ పతిదేవుడు చేరుకున్నాడు. సహ్యాద్రిగిరుల సానువులందున ఆంధ్రభూమినొక అరణ్య ప్రాంతము, కణ్వనదీ జలపాతపు తావున తపమునరించగ తత్పరుడాయెను. సహ్యాద్రి పర్వత సానువుల్లో తెలంగాణ పీఠభూమి ఆవరించి ఉన్న అరణ్య ప్రాంతంలో కణ్వనదీ జలపాతం ఉన్న ప్రదేశంలో తపస్సు చేయడంలో మునిగిపోయాడు.
నారదముని మాటలు విని దుఃఖము నశించిపోయి తమ మోదము బాష్పములుగరాల సవతులిట్లనిరి. నారద మహర్షి మాటలు విన్న సవతులిద్దరూ తమ సంతోషం కళ్లనీళ్లుగా మారి చెక్కిళ్లపై జారిపోతుంటే ఇలా పలికారు. ఓ మహర్షి, ఓ మహర్షి, మా విభునే రీతి పడయగా గలమది. ఓ మహర్షి, మా విభునే రీతి బడయగా గలమది తెలిపి మమ్ము కరుణింపుడు అనుచు దీనముగ వేడిరి. ఓ మహర్షి, మా భర్తను మళ్ళీ ఎలా పొందగలం? తెలిపి మమ్మల్ని దయచూడండి అని దీనంగా వేడుకున్నారు. ఎవరి వలన మహదేవుడు కైలాసము వీడి చనెను వారే యాశూలిని మెప్పింప ఇడుములను బడవలే. మహాదేవుడు ఎవరి వల్ల కైలాసం వదిలిపెట్టాడో వారే అతనిని మెప్పించడానికి కష్టాలు పడాలి. ఈశ్వరుడెట తపము సల్పునోయా పరిసరములందు గోండు కొలాములన బరుగు ఆదివాసులధికమచట. ఈశ్వరుడెచ్చట తపోనిష్టలో ఉన్నాడో ఆ పరిసరాల్లో గోండు కొలాములనబడే ఆదివాసులు అధికంగా అడవుల్లో తిరుగుతూ ఉంటారు. ప్రమథనాథుని మెప్పు పొందగ ప్రమదలారాయుక్తి తెలిపిద అందగత్తియ ఆటవిక స్త్రీ స్వరూపముతో శివుని చేరి తపమునకు తగు పత్ర సుమములు పూజకై పనికొచ్చు ద్రవ్యాల్ పరమశివుని క్షుధను తీర్చగ కందమూల ఫలాలు మధువులు. అందగత్తె అయిన ఆదివాసీ స్త్రీ స్వరూపంతో శివుని చేరి తపస్సుకు కావలసిన మారేడు దళాలు, పువ్వులు, పూజాద్రవ్యాలు, అతని ఆకలిని తీర్చేందుకు కందమూల ఫలాలు, పళ్ళు, తేనె ప్రతిరోజు అందజేస్తూ సోయగాలొలికి అతడి హృదయాన్ని కదిలించి తనవాడిగా చేసుకోవడమే అత్యవసరం. ప్రతిదినము తన కందజేయుచు సోయగములొలికించి తనమది చూరగొని దరిజేర్చుకొనుటయే అవశ్యము ఆచరణయుక్తము అని పలికిన దేవఋషికి అభివాదము సలుపసతులు శుభమస్తని పలుకుచు దీవించెను ఆ బ్రహ్మసుతుడు అని దేవర్షి పలుకగా సతులిద్దరూ అతన్ని నమస్కరించి శుభమస్తు అని అతని యొక్క దీవెనలు అందుకొని అక్కడి నుంచి విడలేరు. పంతముతో పతిదేవుని పరాభవమునొందజేసి పరమశివుని వియోగమును పాతకినై కట్టుకొంటి. సోదరి పార్వతిని శోక సాగరమున ముంచి వైచి తీరని పాపమును బ్రతుకు నిండానే పరచుకొంటి.
అనుచువగచెనా గంగ అశ్రుధారలొలుకంగ పరమేశ్వరు చేరుకొనగ పయనమాయే భారమనక. పాపిష్టిదాన్నయి పతిదేవుడు పరమేశ్వరుని అవమానించి వియోగాన్ని పొందాను. సోదరి పార్వతిని కూడా దుఃఖంలో ముంచి తీరని పాపాన్ని బతుకునిండా పరచుకున్నాను అని గంగాదేవి కళ్ల వెంట నీళ్లు కారుతుంటే వ్యధ చెంది పరమేశ్వరుని చేరేందుకు పూనుకుంది. గంగ తనదు రూపు మార్చి ఆదివాసి స్త్రీగా నిలిచి సొగసులు రెట్టింపు కాగా సిద్ధమాయే శివుని కడకు. హరిణ చర్మము వలువగా మోకాలి వరకును కట్టుకొన్నది. పయోధరములపై మయూరపు పింఛమాచ్చ దించుకొన్నది. గంగ తన రూపాన్ని ఆహార్యాన్ని మార్చివేసింది. ఆదివాసీ స్త్రీ అలంకరణలో నిలిచింది. రెండు రెట్లుగా తన అందాలను పెంచుకొని శివుని చేరేందుకు తయారైంది. జింక చర్మమే తన వస్త్రంగా మోకాలి వరకు కట్టుకుంది. తన వక్షస్థలంపై నెమలి పింఛాలతో అల్లిన కొంగుతో అందంగా కప్పుకుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.